హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ నేను coconut స్టెమ్తో పకోడా చేశాను. టేస్ట్ అయితే అదుర్సండి. ఫస్ట్ coconut స్టెమ్ని ఇలా కట్ చేసుకుంటున్నాము. ఇలా కట్ చేసుకున్న పీసెస్లోకి ఉప్పు, కారం, మిరియాల పొడి, జీలకర్ర పొడి, two spoons maida, two spoons cornflour, one spoon rice flour, chicken masala, garam masala, two spoons పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఫుడ్ కలర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. లైట్గా నీళ్లు వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. Coconut stem pakoda ready. Thanks for watching.